శ్రీ గురుభ్యో నమః. పద్మపురాణంలో పార్వతీ పరమేశ్వర సంవాద రూపంగా పద్దెనిమిది కథలు వరుసగా ఉండడం జరిగింది. అందులో పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, నాదా, ఈ జనుల యొక్క కర్మఫలములన్నీ కూడా సులభంగా తొలగించే మార్గం ఏమైనా ఉందా? కలియుగంలో జనులు ఈ పూజలు, ఈ వ్రతములు ఇవేమీ చేయలేకపోతున్నారు కదా, వారిని సులభంగా బయటపడేసే మార్గం ఏమైనా ఉంటే చెప్పు, వారు తరిస్తారు అంటే అప్పుడు పరమేశ్వరుడు చెబుతాడు, పార్వతి, జనుడు తరించాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది, అంతకు మించినటువంటి సులభ మార్గం లేదు. అది గీతాశ్రవణము, గీతా పఠనము. bhagavad gita ఏడు వందల శ్లోకాలలో కృష్ణార్జున సంవాద రూపంగా ఏడు వందల మహామంత్రాలుగా బ్రహ్మజ్ఞానమును, వేదజ్ఞానమును, ఉపనిషద్ జ్ఞానమును మొత్తము కూడా వడపోసి పరమాత్మ ఈ లోకానికి అందించినాడు పార్వతి. ఎవడైతే భగవద్గీతను చేతిలో పట్టుకుంటాడో వాడి తలరాత మొత్తం మార్చేస్తాను పార్వతి, ఇందులో అణువంతా కూడా అసత్యము లేదు పార్వతి అంటాడు. భగవద్గీతలో పరమాత్మయే చెబుతాడు స్వయంగా, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని. నీవేమీ చేయవలసిన లేదురా నాయన, నీ పని నువ్వు చేసుకో, నీ పనిని నీవు దైవంగా భావించు, ఆ ఫలితాన్ని దైవానికి అర్పించు. అలా అర్పిస్తే అనన్యాశ్చింతయంతో మాం, ఎప్పుడూ మనసులో ఒక చింత పెట్టుకో. ఏం చింత? పనికిరాని చింత కాదు, ఈశ్వర చింత అనేది పెట్టుకో. ఏ పని చేస్తున్నా కూడా ఇది ఈశ్వరుని భిక్ష వల్ల నేను చేస్తున్నాను, ఏది లభించినా కూడా ఇది ఈశ్వర భిక్ష వల్ల లభించింది, నేను మాట మాట్లాడుతున్నాను ఇది ఈశ్వర భిక్ష, నేను నడుస్తున్నాను అది ఈశ్వర భిక్ష అని ఎవడైతే భావిస్తాడో, అలాంటి చింతను మనసులో ఎవడైతే పెట్టుకుంటాడో, తన పని తాను చేసుకుంటే, పూజ చేసుకుంటూ అవసరం లేదు. పూజ చేసుకుంటూ ఏదో ఆలోచించడం కాకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఈశ్వరుని గురించి ఆలోచించు. యోగక్షేమం వహామ్యహం, నీ యోగము, నీవు ఎవరితో కలిస్తే నీకు మంచిదో, నీకు ఏ ఏ యోగాలు కావాలో, ఏ ఏ మంచి స్థితులు కావాలో అవన్నీ కూడా నీకు వచ్చేలా చేస్తాను. ఎవరు నీతో కలిస్తే నీకు గొప్ప స్థితి వస్తుందో, నువ్వు ఎవరితో కలిస్తే నీకు గొప్ప స్థితి వస్తుందో అవన్నీ కూడా కలిగేలా చేస్తాను. క్షేమం, అది కూడా నీకు క్షేమం కలిగేవే చేస్తాను. కొన్ని కలయికలు క్షేమాన్ని కలిగించవు, అలాంటివి నీకు కలగకుండా అనుక్షణము వహామ్యహం వహిస్తాను, భరిస్తాను, అనుక్షణము కూడా వెన్నంటి ఉండి రక్షిస్తాను అంటూ ఉన్నాడు. అనన్యాశ్చింత ఎంతో, అనన్యమైనటువంటి చింత. అనన్యము అంటే ఎడతెగనటువంటి చింత. అంటే ఈరోజు కష్టం వచ్చిందండి, భగవంతుని పూజిస్తాను, సుఖం వచ్చింది, లేదు లేదు నేను కష్టపడితే వచ్చిందండి, దీంట్లో ఏమీ లేదు. ఇలా కాకుండా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏది వచ్చినా సరే ఈశ్వరుని ఎందే ఎవడైతే తన యొక్క మనస్సును పెట్టి ఉంచుతాడో వాడు ఏ కర్మ చేయకపోయినా, ఏ పూజ చేయకపోయినా, ఏ హోమం చేయకపోయినా వారిని ఏ దోషాలు ముట్టుకోవు, ఏ కర్మఫలాలు ముట్టుకోవు. సమస్తమైనటువంటి బాధ్యతలు కూడా ఈశ్వరుడు స్వీకరించి తీరుతాడు. అది పరమాత్మ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. పద్మపురాణంలోని సుశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ధర్మభ్రష్టుడు, కర్మభ్రష్టుడు. వాడు ఆ కర్మభ్రష్టత్వం వలన ఒకానొక రోజు మూర్ఛిల్లి కింద పడిపోతాడు అవసానకరుడు రోగం వల్ల. ఆ అప్పుడు అనేక మంది గుంపుగా చేరతారు అతడి చుట్టూ. అందులో ఒక వేశ్య తాను భగవద్గీతను విన్నటువంటి ఫలితాన్ని ఈ సుశర్మకు దారపోస్తే వెంటనే అతడు లేస్తాడనమాట, పుణ్యలోకాలు పొందుతాడు. అంటే భగవద్గీతను విన్న ఫలితాన్ని ఆమెకు దారపోస్తేనే, చదవను కూడా చదవలేదు, విన్న ఫలితాన్ని ధారపోస్తేనే అతడు పుణ్యలోకాలు పొందినాడు అంటే నిత్యము భగవద్గీత చదివేటానికి ఎంతటి ఫలితం వస్తుందండి? ఆదిశంకరులు చెప్పలేదా? భగవద్గీత కించదీత గంగాజలవ కనికాపీత సకృదభియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ అని. అంటే ఎవడైతే భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్ని రోజు చదువుతాడో, గంగాజలాన్ని ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఒక్క చుక్క నోట్లో వేసుకుంటాడో, హరి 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 అనేటువంటి నామాన్ని నిత్యము స్మరిస్తాడో వాడికి యముడితో చర్చ ఉండదు. యముడు అంటే కర్మఫల కారకుడు, కర్మఫలమును అనుభవించేటువంటి అవసరం ఉండదు, మృత్యుభయం అనేది ఉండదు అని స్వయం శంకరులు చెబుతూ ఉన్నారు. కాబట్టి అత్యంత విశిష్టమైనది భగవద్గీత. రేపు మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి, సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మ ఆ అర్జునుడికి గీతను బోధించినటువంటి సుదినము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వెళ్ళి ఒక గీతా పుస్తకమును తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టి దాన్ని పూజించి రేపటి నుంచి దానిని అధ్యయనం చేయడం ప్రారంభించండి. మీకు అర్థం కాదు, భగవద్గీత అర్థము కాదు అనే చదవాలి, అర్థమవుతుంది అని చదవకూడదు ఎప్పుడు కూడా. అది బ్రహ్మ విద్య. ఎన్నిసార్లు ఏదైనా కూడా మనకు కొత్త విషయం తెలుస్తూనే ఉంటుంది. మనసులో ఏది ఉంటే బయట అది చేయండి. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేస్తే అది త్రికరణ శుద్ధి కాదు. త్రికరణ శుద్ధిగా చేసినటువంటి ఏ పనైనా సరే మోక్షాన్ని ఇస్తుంది అంటాడు. కాబట్టి త్రికరణ శుద్ధిగా పని చేయండి. మనసులో పెట్టుకోండి, చదవాలనేటువంటి వాంఛను పెట్టుకోండి, చింతాన్ని పెట్టుకోండి. పరమాత్మే మనకు అవకాశాన్ని ఇస్తాడు, తరించేటువంటి అవకాశాన్ని ఇస్తాడు. పత్రం పుష్ప పుష్పం పత్రం ఫలం తోయం యోమే భక్త్యా ప్రవక్ష ప్రయోక్ష్యామి అన్నాడు కదా. ఒక పత్రాన్ని వేయండి త్రికరణ శుద్ధిగా, ఒక పువ్వును వేయండి చాలు, తరించి వేస్తాడు. త్రికరణ శుద్ధిగా చేసినటువంటి పూజ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి శ్రద్ధగా మీరు రోజు భగవద్గీత శ్లోకాన్ని చదవండి. మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని కా ఫాలో చేస్తే మీకు రోజు భగవద్గీత శ్లోకం వస్తుంది. అందులో అనేకమైనటువంటి అనేక కొత్త విషయాలు కూడా చెబుతాను. మన ఫేస్బుక్ పేజ్కి లింక్ కూడా వస్తుంది, అందులో ఉంటాయి భగవద్గీత శ్లోకాలు. అందులో పోస్ట్ చేసినా ఇందులో పోస్ట్ చేస్తాను. చక్కగా అవి చదువుకోండి. అద్భుతమైనటువంటి వ్యా ఆదిశంకరుల యొక్క వ్యాఖ్యానముతోటి మూడు నాలుగు పుస్తకాలను పరిశీలన చేసి, ఈశ్వరానుగ్రహంతో, నాదేమీ లేదు అందులో, మూడు మూడు నాలుగు పుస్తకములను పరిశీలన చేసి చక్కగా సులభమైనటువంటి విధానంలో వ్యాఖ్యానం రాస్తూ ఉన్నాను. చెప్పేది కాదు, రాసేది. మీరు అది చదవడానికి మూడు నిమిషాలు కూడా పట్టదు, కానీ మీ జన్మను తరింపజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా అందరూ కూడా అని చదువుకోండి, భగవద్గీతను అధ్యయనం చేయండి. గీతాచార్యుడి యొక్క అనుగ్రహంతో సమస్తమైనటువంటి కర్మఫలములను కరిగించుకొని పుణ్యరాశి వైపు బయలుదేరండి. ఎప్పుడైతే భగవద్గీత పారాయణం లోకంలో ప్రారంభమవుతుందో ధర్మం కూడా వృద్ధి చెందుతుందండి. భగవద్గీత అనేది మామూలు విషయం కాదు, అది సమా మహాద్భుతమైనటువంటి విషయం. అది గీతా యజ్ఞము, గీతా యజ్ఞము, గీతా పారాయణమే మహాయజ్ఞము. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా వెంటనే భగవద్గీతను తెచ్చుకోవాలి, అధ్యయనం చేయాలి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.